హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కోర్టులో ఫేషియల్ రికగ్నిషన్ హాజరు మినహాయింపు. న్యాయస్థానాల్లో పనిచేసే ఉద్యోగులకు ఫేషియల్ రికగ్నిషన్ హాజరు నుంచి మినహాయింపు ఇస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. హైకోర్టు అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్లో ఉండే న్యాయ కార్యాలయాలు, సబార్డినేట్ కోర్టులు, ట్రిబ్యునల్, జ్యుడిషియల్ ఇన్స్టిట్యూట్స్ అన్నింటికీ ఈ నిర్ణయం వర్తించనుంది. ప్రభుత్వ కార్యాలయాల్లో పని పరిస్థితులకు న్యాయస్థానాల్లో పనికి తేడా ఉండటం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. సో ఫ్రెండ్స్, న్యాయస్థానాల్లో పనిచేసే ఉద్యోగులకైతే ఫేస్ రికగ్నిషన్ హాజరు మినహాయింపు ఇచ్చారు ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేయడానికి న్యాయస్థానాల్లో పనికి తేడా ఉండడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. ఎందుకంటే ప్రభుత్వ కార్యాలయాల్లో పనిచేయడానికి న్యాయస్థానాల్లో పనికి తేడా ఉండడం వల్ల ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.